నేను అన్న వాళ్ళందరినీ తీసుకొని వస్తాను.
చెప్పిన సందేశం అని నాకున్న అవగాహనలో నేను అనుకుంటా ఉన్నాను. ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా రాబోయే రోజులు మనందరి జీవితాల్లో రే ఒక నిమిషం ఆగండి.
స్థాపించిన దినం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మాజీ ఎంపీపీ వీరే చౌదరి గారు, అదేవిధంగా మన చిన్న గారు, శేషయ్య గారు, స్టేజ్ మీద ఉన్న ఇతర పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రేమగా పిలిచిన మనోజ్, అదేవిధంగా మనోజ్ ఫాదర్ ఐజాక్ గారు, ఇక్కడ విచ్చేసిన క్రిస్టియన్ సోదరులు, క్రిస్మస్ అంటే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు గారి పుట్టిన రోజు ఇది. అందుకని మనందరము క్రైస్తవులుగా ఆయన్ని ఘనపరిచి ఈరోజు క్రిస్మస్ మనము సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం.
క్రిస్మస్ అంటే క్రైస్తవులు అంటే మనము పూర్వకాలం నుంచి చూస్తూ ఉంటే ఒకప్పుడు చర్చిలు కట్టిన వాళ్ళు, రోమన్ ప్రభుత్వంలో చర్చిలు కట్టిన వాళ్ళు క్రిస్టియన్స్ని ఎవరైనా బయటపడితే వాళ్ళని చంపేసేవారు. అలాంటి రోజులు అవి. అయినా కానీ వాళ్ళందరినీ ఆ రోజు ఎదుర్కొని దాని తర్వాత ఈరోజు ప్రపంచంలో అందరికన్నా పెద్ద మతము క్రైస్తవ మతము అని మనమందరము గమనించి కూడా మనం లెక్కేస్తే అందరికన్నా ఎక్కువ ధనవంతుడైన రాజు కింగ్ సోలమను, అందరికైనా జ్ఞానవంతుడు ఆయన కింగ్ సోలమను, పెద్ద రాజు కూడా, అంటే మూడు ఉన్నది ఆయన ఒక్కడికే. ఆయన కూడా చివరిలో ఆయన ఏమని చెప్పాడంటే, అన్నీ చూసి ఆయన ఏమని చెప్పాడంటే, దేవుణ్ణి ఫాలో కావాలని చివరి రోజులలో ఆయన కొన్ని తప్పులు చేసినా కానీ ఆ రోజు అంత జ్ఞానవంతుడైన ఇప్పుడు వరకు మన ప్రపంచంలో ఎవరైనా కానీ జ్ఞానవంతుడు ఉంటే అది కింగ్ సాలమన్ అని అందరూ చెప్తూ ఉంటారు. నేను ఈ సందర్భంగా ముఖ్యంగా తెలియజేసేది ఏంటిదంటే, మనమందరం ఏదో బైబిల్ చదువుకోవటమే కాదు, నిజ జీవితాలలో బైబిల్ని మనం అనుసరించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, అదేవిధంగా బైబిల్లో రాసింది ప్రతి ఒక్కటి ఈరోజు ఏంటంటే శాంతి, ప్రేమ అనేది అప్పుడే కాదు ఈరోజు కూడా అది ప్రతి ఒక్కరికి ముఖ్యమని, అంటే ఈరోజు ఇప్పుడున్న ప్రపంచంలో కూడా అదే అన్నిటికన్నా ముఖ్యం అనేది మనమందరం గమనిస్తూ ఉన్నాం. అదే కాకుండా మీరు గమనిస్తూ ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులు వాళ్ళందరూ ఎవరో పెద్ద పెద్దోళ్ళు ఏం కాదు, ఒకళ్ళేమో చేపలు పట్టేవాళ్ళు, ఇంకొకళ్ళేమో వడ్రంగి, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళే అని ఆ రోజు మనం గుర్తించాలి. అంటే ఇందాక మన మనోజ్ వాళ్ళ ఫాదర్ చెప్తున్నట్టు యేసు ప్రభు ఒక దేవుడి బిడ్డ, ఆయన ఎక్కడైనా జన్మించవచ్చు, కానీ ఒక పేద ఎన్వైర్న్మెంట్లో పేద పాకలో జన్మించాడంటే ఆయన వీళ్ళందరితో ఉండాలని, వాళ్ళకి సేవ చేయాలని, వాళ్ళ గురించే వచ్చాడనేది మనం అర్థం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇంకొకసారి ముగించే ముందర చెప్పేది ఏంటిదంటే, బైబిల్లో ఎన్నో మంచి మంచి వాక్యాలు ఉన్నాయి. మనం అర్థం చేసుకుంటే జీవితం అంతా చాలా పద్ధతిగా నడుచుకోవచ్చు. బైబిల్ చదువుకునే వాళ్ళు మీరు చదవటమే కాకుండా నిజ జీవితంలో బైబిల్ని పాటించాలని మరి మరీ కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ గ్రీటింగ్స్ చెప్తూ సెలవు తీసుకుంటాం.